రెండిళ్లలో చోరీకి పాల్పడ్డారు దుండగులు. 10 తులాల బంగారు ఆభరణాలు, 24 తులాల వెండి ఆభరణాలు, 100 నగదు అపహరించుకొని పరారయ్యారు. దీంతో గ్రామంలో ప్రజలు ఆందోళన గురవుతున్నారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒకే రోజున రెండు ఇళ్లలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. గ్రామంలోని అల్వాల చంద్రయ్య కుటుంబం మొత్తం ఏడుపాయలకు వెళ్లిన సమయంలో దొంగలు వారి ఇంట్లో చొరబడి దాదాపు 3.5 తులాల బంగారం, 24 తులాల వెండి ఆభరణాలు దొంగలు ఎత్తుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. చంద్రయ్య కుటుంబ సభ్యులు ఏడుపాయల నుండి తిరిగి వచ్చేసరికి ఇంట్లో చోరీ జరిగినట్లు గుర్తించి తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఇంటి తాళాలు పగులగొట్టి దొంగలు లోపలికి ప్రవేశించి నగలు దోచుకెళ్లారని చంద్రయ్య కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదే రోజున తిమ్మాపూర్ గ్రామంలోనే మరో దొంగతనం ఘటన వెలుగు చూసింది. ధన్సింగ్ అనే వ్యక్తి హాస్పిటల్కు వెళ్లి తిరిగి వచ్చేసరికి తన ఇంట్లో దొంగతనం జరిగినట్లు గుర్తించారు. దొంగలు 6.5 తులాల బంగారం, 16 తులాల వెండి ఆభరణాలతో పాటు 1,00,000 రూపాయల నగదును కూడా దోచుకెళ్లారని ధన్సింగ్ పోలీసులకు సమాచారం అందించారు. ఒకే రోజు రెండు ఇళ్లలో దొంగతనాలు జరగడంతో తిమ్మాపూర్ గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో వేలిముద్రలు సేకరించారు. దొంగలను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. గ్రామంలో పోలీస్ పెట్రోలింగ్ను ఇంకా పెంచాలని, సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు.
ఇన్ఫార్మ్ చేసాం. పోలీసు వచ్చి మొత్తం చెకింగ్ చేశారు. స్క్వాడ్ టీమ్ కూడా వచ్చి వాళ్ళు ఫింగర్ ప్రింట్ తీసుకుపోయారు. పోలీసు వాళ్ళు తొందరగా చూడాలని, తొందరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాం. మేము తిమ్మాపూర్లో ఉంటాం, మండల్ బీర్కూరు. అయితే గురువారం రాత్రి మా ఇంట్లో దొంగతనం పడ్డారు. అయితే నేను నైట్ 11 నుంచి 11:30 వరకు నేను పడుకోలేదు. మొత్తం లైట్ మీద డోర్ అన్నీ వేసి తాళం వేసేసి పైన వెళ్ళిపోయినా. 11:30 తర్వాత ఇట్లా పడుకున్నా. పొద్దున 6:20కి ఇట్లా నాన్న వాళ్ళు వస్తున్నారు హాస్పిటల్ నుంచి. నేను కిందకి వస్తున్నా. అప్పుడు నాన్న వచ్చి డోర్ ఎందుకు ఇట్లా ఉంది, కూలర్ ఎందుకు అట్లా ఉందని చెప్పంగానే వెళ్ళి చూస్తే అప్పుడు మొత్తం తీసినట్టు చూసినాం మేము. మా డబ్బు, బంగారం, ఇంకా వెండి, అవి డబ్బు అయితే 1,13,000 పోయినాయి. ఆ బంగారం 6.5 తులాలు పోయినాయి. పట్టగొలుసు రెండు జతలు కూడా పోయినాయి సార్.
కాలింగ్ మెట్టెలు అవి పోయినాయి.
తల్లిదండ్రుల పేరు తండ్రి పేరు చంద్రయ్య, తల్లి పేరు సాయవ్వ, తమ్ముడు పేరు మధుసూదన్. మేము నలుగురము గురువారం సాయంత్రం 4:30 ఏడుపాయల వనదుర్గ భవాని దర్శనానికి వెళ్ళినాము. నైట్ అక్కడనే పడుకున్నాము. తెల్లారి శుక్రవారం సాయంత్రం 7 గంటలలోపు వచ్చేలోపు మా తలుపులన్నీ వలగొట్టేసి బీరువా అంతా చిందరవందర చేసేసి 3 తులాలన్నర బంగారం, 2 జతల పట్టెగొలుసులు నాయి మా అమ్మాయి మొత్తం ధ్వంసం చేసుకున్నారు. ఇల్లంతా మొత్తము అన్నీ సదిరేసి అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. దొంగలు అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. దీనికోసం మేము పోలీసులను సంప్రదించడం జరిగింది. పోలీసులు వచ్చి ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. మాకు అతి తొందరగా మా బంగారము వచ్చేటట్టు ప్రయత్నించగలరని వేడుకుంటున్నాము.